Tulasi news కు స్వాగతం. తెలుగువారు గర్వించదగ్గ నటుడు బాలకృష్ణ గారని వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే ఇంటూరి. బాలకృష్ణ గారికి పద్మభూషణ్ బిరుదు రావటం ప్రతి తెలుగువారికి గర్వకారణం. తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుని తెలుగువారు గర్వించదగ్గ నటుడుగా పేరు తెచ్చుకున్న గొప్ప వ్యక్తి నటరత్న పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ అని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. నటరత్న నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదు ప్రకటించిన సందర్భంగా కందుకూరు పట్టణంలోని వెంకటనారాయణ బజార్ అన్నా క్యాంటీన్ వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, నందమూరి అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు హాజరై కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన గొప్ప నటుడు. ఆయన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ఇవ్వడం ప్రతి తెలుగు వ్యక్తికి గర్వకారణమన్నారు. బాలకృష్ణ కేవలం నటుడుగానే కాకుండా తన తండ్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గెలుపొందిన హిందూపురం నుంచి మూడు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికై బాలకృష్ణ గారు రాజకీయాల్లో కూడా తన తండ్రికి తగ్గ తనయుడిగా వెలుగొందుతున్నారని కొనియాడారు. సేవే పరమావధిగా క్యాన్సర్ వచ్చే రోగులకు అత్యంత ఆధునిక వైద్యం అందించడానికి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎన్నో సేవలు అందించడం జరుగుతోందని చెప్పారు. వైవిధ్యమైన నటన ద్వారా ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసిన నందమూరి పద్మభూషణ్ పురస్కారానికి అన్ని విధాలుగా అర్హుడని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. నటరత్న నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ బిరుదు వచ్చిన సందర్భంగా రెండు రోజుల పాటు అన్నా క్యాంటీన్లో భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారని ఎన్టీఆర్ విగ్రహ కమిటీ కన్వీనర్ పిడికిటి వెంకటేశ్వర్లు గారు తెలిపారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు నందమూరి అభిమానులు గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నె రోసయ్య, పిడికిటి వెంకటేశ్వర్లు, ముచ్చు శ్రీనివాసరావు, చిలకపాటి మధు, వడ్డేళ్ల రవిచంద్ర, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, కోనం నరేంద్ర, షేక్ సలాం, చేకూరి వీరస్వామి, కాకుమాని మాల్యాద్రి, మధిర మధు, షేక్ నజీర్ మరియు పలువురు పార్టీ నాయకులు, నందమూరి అభిమానులు, భారీ సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నందమూరి బాలకృష్ణ గారికి హిందూపూర్ శాసనసభ్యులు, అలాగే ఎన్టీఆర్ వారసులు, నట వారసులు నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం చాలా సంతోషకరం. ఆయన ఎంత సింపుల్గా ఉంటాడంటే, మేము అసెంబ్లీలో కొద్ది పరిచయం అయినా కూడా సామాన్య మానవుడిలాగా అందరినీ పలకరిస్తూ అసెంబ్లీలో అందరితో కలివిడిగా ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా చిన్న చిన్న సందర్భాల్లో బ్రహ్మాండంగా నవ్విస్తూ చాలా ఫ్రీగా ఉంటాడు. అటువంటి సినిమా హీరోకి అలాగే ఆయన సేవలను గుర్తించి అలాగే నటన గుర్తించి పద్మభూషణ్ రావడం ఈ ప్రభు మనం ప్రభుత్వాన్ని కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకన్నామంటే నందమూరి తారక రామారావు గారి వారసుడిగా, నట వారసుడిగా ఎక్కడా కూడా వాళ్ళ ఫ్యామిలీ పొలిటికల్ సిస్టంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎక్కడ కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లో రాజకీయాన్ని ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా వాడుకోకుండా నిబద్ధతతో ఈరోజు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. మనం ఈరోజు బసవతారకం హాస్పిటల్కి పోతే నందమూరి తారక రామారావు గారి, బసవతారకం గారి జ్ఞాపకార్థం ఎంతోమంది పేదలకి వాళ్ళు అందించే సేవలను చూస్తే అది మానవత్వం ఉన్న నాయకులకి నిదర్శనంగా కనిపిస్తూ ఉంటుంది. మనం కూడా ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో కూడా రాజధానిలో కూడా ప్రారంభించే కార్యక్రమం కూడా స్టార్ట్ చేశారు. అటువంటి మహానుభావులు తయారు చేసిన పార్టీలో ఉంటూ నేను చాలా సంతోషంగా భావిస్తా ఉన్నా. ఇది మంచి గుర్తింపు ఆయన సేవలకి, అలాగే ఆయన నటనకి తగిన గుర్తింపు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నందమూరి బాలయ్య అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మనందరికీ ఆత్మీయుడు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావటం మనందరం కూడా ఎంతో గర్వకారణం. పంతొమ్మిది వందల అరవై జూన్ పదిన జన్మించిన బాలకృష్ణ గారు పద్నాలుగవ ఏట సినీ రంగ ప్రవేశం చేయటం జరిగింది. ఈ రోజుకి అరవై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఈరోజు ఆహా ప్రోగ్రాం అయితేమి, బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూషను ఈరోజు ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి వైద్యాలు కూడా ఈరోజు బసవతారకం వైద్యశాలకి రావటం జరిగింది. కాబట్టి ఆయనకి ఏ రోజు కూడా ఎంతో సున్నితంగా నిరాడంబరంగా జీవిస్తూ ఎమ్మెల్యే అయినా, ముఖ్యమంత్రి తనయుడైనా, ముఖ్యమంత్రికి బావమరిది అయినా కూడా, వాళ్ళ అల్లుడు మంత్రి అయినా కూడా ఎక్కడా కూడా ఈ రోజు కూడా కాంట్రవర్సీ లేకుండా ఎంతో వినయంగా మన తెలుగువాడిగా ఉంటూ మన రెండు రాష్ట్రాల్లో కూడా బాలకృష్ణ గారికి ఇలా అభిమానులు ఎంతో పండగ చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మన శాసనసభ్యులు మన ఇంటూరి నాగేశ్వరరావు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఈ మూడు రోజులు కూడా ఇక్కడ బాలకృష్ణ గారి పేరు మీద ఈరోజు ఫ్రీ టోకన్స్ ఇచ్చి ప్రతి పేదవాడు కూడా ఉచితంగా భోజనం చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి మా బాలకృష్ణ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానుల తరఫున ఆయనకు స్వాగతం చెప్తూ ఈరోజు ఈ కేక్ కట్ చేయడం జరిగింది. కావున ఈరోజు అందరికి కూడా పండగ దినం, బాలకృష్ణ అభిమానులందరూ కూడా ఈరోజు పండగ చేసుకుంటున్నారని సవినయంగా మేము తెలియజేస్తాం.